నాకు ముందు తన్నాలి, తప్పు చేసాడు వాడు అంతే, ఉతికి పడేస్తా. అది అమ్మాయి అయినా సరే ఊరుకోను, ఎవరైనా తప్పు చేస్తే ఊరుకోను అసలు.
చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం casting couch, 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 couch అని చెప్పేసి అని. ఈ దీనికి ఉన్న ఇండస్ట్రీకి మెయిన్ నెగిటివ్ షేడ్ పడిపోతుంది, అమ్మాయిలు రాలేకపోతున్నారు. ఒకవేళ వచ్చిన ఇతర భాషల నుంచి వచ్చే అమ్మాయిలు మనకి ఇక్కడ పనిచేస్తున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
I really appreciate మీరు ఈ క్వశ్చన్ నన్ను అడిగినందుకు. పరప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వెళ్తున్నారు అనేది we agree. ఎందుకనో ఒక మూమెంట్ తర్వాత మన ఆంధ్రుల్ని ఆంధ్రులు తీసుకోవటం మర్చిపోయారు, మానేశారు. పరప్రాంతం నుంచి తీసుకొచ్చిన వాళ్ళని హైలైట్ చేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళకంటే ముక్కు ముఖం బాగుంది, మనం అన్ని సప్పుడు ముక్కులే, ఏం ముక్కులు లేవు అక్కడ. ఆ ముక్కులకే కోట్లు పెట్టేస్తున్నారు, ఒక ఒక డజన్ టీంని పెడుతున్నారు, టు అండ్ ఫ్రో ఇస్తున్నారు, వాళ్ళకు కూడా వాళ్ళ అసిస్టెంట్లకు కూడా ఫైవ్ స్టార్ ఇస్తున్నారు. ఇవన్నీ మీరు ఆంధ్రులను పెట్టుకోవటం వల్ల, మీ ప్రాంతం వాళ్ళని పెట్టుకోవటం వల్ల కట్ అయిపోయి మీకు బడ్జెట్ మీలోకి రాలా.
ఉమ్.
కానీ ఎందుకని మీరు చాలా బాగున్నారండి అమ్మాయిలు, కొంతమంది ఫోటోలు వచ్చినాయి. ఇప్పుడు మేము ఒక ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాం, సో ఆ ప్రాజెక్ట్ కోసం నేను కూడా చూస్తున్నాను కదా, అమ్మాయిలు చాలా బాగున్నారు, బుట్టబొమ్మల్లాగా ఉన్నారు. అలాంటి అమ్మాయిలు పెట్టుకోవాలి. ఎవరో ఒకరు ముందుకు రాకపోతే ఏది జరగదు. And coming to the other point, casting couch అనేది ఎప్పుడు లేదు చెప్పండి,
అదే ఇచ్చి- వింటూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను. దానికి ఒక ముగింపు అంటూ ఉంటుంది.
ముగింపు అంటూ దీనికి ఉండదండి. ముగింపు అనేది ఆ దశలో దీన్ని పెంచారు, ఒకప్పుడు నుంచి పెంచారు దీన్ని. ఆ పెంచడం తగ్గాలి అంటే అసలు ఆ మాటే లేకుండా మీరు రావాలి. మీరు ఒక డైరెక్టర్ అయితే, మీరు ఒక ప్రొడ్యూసర్ అయితే, లేదా మీరు కన్సర్న్ పర్సన్ అయితే, మిమ్మల్ని ఒక అమ్మాయిని తీసుకొస్తున్నాం అన్నప్పుడు అలాంటి మాట రాకూడదు.
అవును.
ఇంకొకటి, చిన్న ప్రాంతాల నుండి చిన్న దీంట్లో నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కసారి డబ్బాసి పడతారు. ఒక్కరోజుకే వాళ్ళకి సినిమా హీరోయిన్ అయిపోయిన కళ వచ్చేసి ఉంటుంది. ఆ కళ కోసం తపిస్తుంటారు వాళ్ళు. అప్పుడు ఎవరు చెప్పినా, నువ్వు మీరు చెప్పినా నేను చెప్పినా మంచి చెప్పింది ఎక్కదు తలకి. ఆబ్వియస్గా వాళ్ళు ఈల్డ్ అవుతారు, టెంప్ట్ అవుతారు, ఆపలేరు ఎవరు.
డబ్బుకి కొంచెం
ఇది ఈ ఫీల్డ్లోనే ఏం లేదండి, ఐటీల్లో ఉంది, మెడిసిన్ మెడికల్లో ఉంది, అన్నిట్లో ఉన్నాయి ఇవి. ఇప్పుడు మనం చూడట్లేదా, ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో. ఇప్పుడు నిజం చెప్పాలంటే సినిమా డిపార్ట్మెంట్లో తగ్గినాయి
ఉమ్.
ఈ మధ్య, అవి తగ్గినాయి, బయటికి వస్తున్నాయి బాగా విపరీతంగా. ఇప్పుడు జనాలకు తెలుస్తుంది, ఓహో ఒక్క చోటే కాదు. ఒకప్పుడు అండి నేనే చెప్తా ఎగ్జాంపుల్, నేను ఒక అపార్ట్మెంట్లో ఉండేదాన్ని. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అందరూ నేను వెళ్తుంటే అలా చూస్తూ వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళకు ఒక నీచమైన ఇంప్రెషన్ పడిపోయింది,
మళ్ళీ వాళ్ళు మ- నచ్చితే ఫొటోస్ దిగుతారు, చేస్తారు, అది వేరే విషయం.
అది వేరు. ఆ వెళ్ళేటప్పుడు అలా చూసేవాళ్ళు. అలాంటి వాళ్ళు నేను ఆ అపార్ట్మెంట్ ఖాళీ చేసినప్పుడు, ఈ నా పర్సనల్ ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళందరూ బాధపడ్డారు, ఏడ్చారు, నీకేంటమ్మా ఇలా అయింది, ఎన్ని పూజలు చేస్తావు, ఎంత మంచి చేస్తావు, అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటావు, నీకేంటి ఇలా జరిగింది, అసలు మేము అనుకోనే లేదు అతను ఇలా అని. ఇట్లా I mean అంటే depends, this all depends on time ఒకటి.
అదే చెప్పాను కదా, అప్పుడు పూజితే, మధ్యలో పూజితే, తర్వాత పూజితే, ఇప్పుడు పూజితే, అన్నీ నేను ఎవరి మీద తోయను, నాకే పెట్టుకుంటా. అన్నీ జరిగినాయి కాబట్టి మీరు అడిగే ప్రతి క్వశ్చన్ నాలో ఉంది ఆన్సర్, నేను పడ్డాను. సో లేదు అనేది లేదండి, ఆగుతుంది అని ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. ఇంకోటి, మొన్న ఎప్పుడో ఒకరు అడిగారు నన్ను, వచ్చి చెప్తారా వాళ్ళు అని. ఎవరికైనా తలకాయ ఉందండి అసలు? ఎప్పుడో హీరోయిన్, ఎప్పుడో కాస్టింగ్ కౌచ్ అంటే ఆవిడ వచ్చి పిల్లలు ఉంటారు, ముని మనవాళ్ళు ఉంటారు, మనవాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి అవునండి అప్పుడు నాకు జరిగింది, నన్ను పిలిచారు, నేను వెళ్ళానని చెప్తారా? ఏం అడుగుతారండి? అడగటానికి కూడా ఒక ఇది ఉండాలి కదా. నో, ఇది ఆగదు. దీని మీద ఒక చట్టం తెచ్చి అక్కడ పెట్టి లోపలికి వెళ్ళేటప్పుడు ఇదిగో ఇది ఉంది అని చూపించి బెదిరిస్తే ఏమన్నా ఆ మూమెంట్ అలా ఉంటుందేమో, కానీ అవుట్డోర్లో అవి వెళ్ళినప్పుడు అవి మన చేతుల్లో ఉండవు కదండి. సో these all ఒక గేమ్ అంతే
ఒక నెంబర్ పడకపోతే వందో నెంబర్ కన్నా పడచ్చు ఎక్కడ ఒక చోట.
పడుతుంది కదా. ఒకటి వాళ్ళు పెట్టే ఆశలకి కనెక్ట్ అయిపోతారు పాపం. అబ్బా పది సినిమాలు నేనే హీరోయిన్ అంట అంటే ఏం చేస్తారు?
తప్పదు.
పది సినిమాల్లో అంటే సినిమాకి లక్ష ఇచ్చినా పది లక్షలు వస్తాయి, లేదా ఇప్పుడు లక్షకు వాల్యూ లేదు, అబ్బా ఐదు లక్షలు ఇస్తారంట సినిమాకి, పది సినిమాలు అంట, పోనా సామిరంగా అయిపోయి. టెంప్టేషన్స్ అండి ఆల్. సినిమా అనేది టెంప్టేషన్, మాయా అనేది వస్తుంది కదా, అదే ఇది సినిమాయ, శనిమాయ.
సినిమా.
వాళ్ళకు తర్వాత పట్టుకుంటాడు శని అనేవాడు. అది
అండ్ మ్యామ్, మీరు మంచి యాక్టివ్ మెంబర్ మా అసోసియేషన్లో, సూపర్. అండ్ లాస్ట్ కూడా అదే వర్క్ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. మనోజ్ గారు వచ్చారు, మన విష్ణు గారు వచ్చారు, బిల్డింగ్ చేస్తున్నారు. ఈ దీని గురించి ఒకసారి ఏంటి ఒకసారి చెప్తారు?
విష్ణు గారు మాట ఇచ్చేశారు, దానికి కావాల్సిన డబ్బులన్నీ బ్యాంక్ చేసేసారు. యాక్చువల్గా ఆయన మిగతా సభ్యులందరికీ మేము మీటింగ్ పెట్టినప్పుడు జనరల్ బాడీలో ఆయన ఒక మాట అన్నారు, నేను రెండు ఆప్షన్స్ ఇస్తాను మీకు. ఒకటి, నేను సైట్ చూసేసా, అక్కడ కట్టమంటే నేను కట్టాలి, కట్టానంటే సంథింగ్ లైక్ చాలా ఎక్విప్మెంట్స్ వస్తాయి, చాలా రకాల బెనిఫిట్స్ మీకు వస్తాయి. అది ఎక్కడ మనం కొంచెం దూరంలో, మామూలుగా ఆర్టిస్ట్ అంటే కొంచెం దూరంగానే ఉండాలి, ఎందుకంటే పబ్లిక్ అల్లరి చేస్తారు, గుమి కొడతారు, ఇబ్బంది పెడతారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం దూరంగా ఉండటం వల్ల ప్రశాంతంగా ఉంటుంది. ఒక ఆప్షన్ అది. రెండో ఆప్షన్, ఇప్పుడున్న బిల్డ్ సొసైటీ బిల్డింగ్ ఉంది కదండి, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్, అది అదంతా కూలగొడతారు. కూలగొట్టిన తర్వాత కొన్ని ఫ్లోర్స్ వేస్తారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరో వేస్తారు. దాంట్లో మా అసోసియేషన్కి ఒక ఫ్లోర్ కావాలంటే అది కొనిస్తాను అని చెప్పారు. మన వాళ్ళకి యాక్చువల్గా ట్విస్ట్ తెలియక అందరూ ఫిలిం నగర్లోనే కావాలి, ఆ బిల్డింగే కావాలి అని అడిగారు. కట్టిన ఫస్ట్ ఒక ఫ్లోర్ కావాలి అని. ఒక ఫ్లోర్లో ఏముంటాయి
మహా అంటే ఏముండవు, ఫెసిలిటీస్ ఏముండవు.
ఏముంటాయి ఉండవు. మీరు కూర్చోవచ్చు, పది మంది కూర్చోవచ్చు, ఇరవై ముప్పై నలభై యాభై మంది కూర్చోవచ్చు, అంతకు మించి ఏముండదు. బట్ ఇక్కడైతే హాస్పిటల్ వచ్చేది, అదో స్కూల్ వచ్చేది, మిగతావన్నీ కళ్యాణ మండపం కట్టాలనుకున్నారు, థియేటర్ కట్టాలనుకున్నారు, ప్రివ్యూ థియేటర్స్ అన్ని కావాల్సి వస్తుంది అని కట్టాలనుకున్నారు. స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇవన్నీ గాలికి మీరు వదిలేశారు, ఆయన అడగటానికే లేదు ఛాన్స్. బట్ ఆయన అయితే డబ్బులు తీసి పెట్టేశారండి. ఏది కావాలంటే అది, అది కావాలంటే అక్కడ కట్టిస్తాను, ఇది కావాలంటే ఇక్కడ కొనిస్తాను, ఏదైనా మీకే అంటే అందరూ సభ్యులందరూ ఇదే కోరుకున్నారు. సో వాళ్ళు ఎప్పుడు కోలుగొట్టి కడతారో అప్పుడు ఇంత
అప్పుడు తీసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి మళ్ళీ.
రాబోతున్నాయి. ఇప్పుడు ఒకటి చెప్పనండి, జనాల్ని ఎప్పుడు నమ్మలేం, వాళ్ళ నాడి దేవుడు కూడా చెప్పలేడు. నాతో బాగా మాట్లాడొచ్చు, అంతా చేయొచ్చు, కానీ నాకు ఓటేయరు. నాతో ఏమి మాట్లాడరు, ఏమి కనెక్ట్ కారు, కానీ నాకు ఓటేయచ్చు. ఓటు వేయకపోవచ్చు, ఓటు వేయచ్చు. కాబట్టి నెక్స్ట్ ఏమవుతుంది అని నాకు తెలియదు. బట్ నెక్స్ట్ టైం మాత్రం నేను I'm coming in to office బ్యారర్స్కి వేస్తున్నాను నేను. సో ఎందుకంటే కొన్ని పనులు నా వల్ల అయినవి నేను చేయాలి. నా నాకు ఎవరైనా బాధపడితే ఇష్టం ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఎవరైనా ఒక్కరు బాధపడినా కూడా ఆ టాపిక్ని చాలా గట్టిగా తీసుకెళ్తా, వదిలిపెట్టను ఆ పాయింట్ గురించి. ఒక ఒక పాయింట్ అయిన తర్వాత చెప్తాను ఒకరోజు మిమ్మల్ని పిలిచి. బట్ ఒక పాయింట్ కోసం చాలా కృషి చేస్తున్నాను. దేవుడి దయ వల్ల సభ్యులందరూ బాగుండాలి, వాళ్ళందరి కోసం ప్రెసిడెంట్ గారు తప్పకుండా చేస్తారు అనుకుంటున్నాను. ఈ ప్రపోజల్ ఆయన లేరు, వచ్చిన తర్వాత ఆయన ముందు పెడతాను, ఖచ్చితంగా చేయాలి, చేస్తాం కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు ఏం చూసారో ఏం చేశారో నాకు తెలీదు. లాస్ట్ టైం ఎలక్షన్ జరిగేటప్పుడు నాకు అసలు తెలియదు కూడా. అంటే యాక్చువల్గా రూల్ ప్రకారం ఉన్న సభ్యులో ఏ ఒక్కరికి ఇంటిమేషన్ వెళ్ళకపోయినా ఎలక్షన్ ఆపేయచ్చు, కానీ నేను ఆపలేదు, ఎందుకులే నెక్స్ట్ టైం చూద్దామని ఈ టైం వచ్చాను. మరి నెక్స్ట్ నాకు చేయాలని ఉంది, అంటే కొంచెం ముందుకొచ్చి పని చేయాలని, ఇంకా జనాలకు నేను పని చేయటం వల్ల అది సక్సెస్ అవ్వాలి, ఆ సక్సెస్ కొట్టి చూపించాలి అని ఉంది. So I'm waiting for that.
నేను చూ నేను.